మల్కాజ్గిరి పార్లమెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థి పెండ్యాల శేషసాయి వరప్రసాద్ పార్టీ కార్యాలయాన్ని మరియు ప్రచార వాహనాలను సామాన్యుల చేత ప్రారంభోత్సవం జరిపించారు. ఈ సందర్భంగా అభ్యర్థి వరప్రసాద్ మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం ప్రధాన కారణం సామాన్య వ్యక్తి రాజకీయాలకు దూరం అవుతున్న తరుణంలో సామాన్యుడు రాజకీయాలకు వస్తేనే పేద ప్రజల సమస్యలు కష్టాలు తెలుసుకొని వారి సమస్యలు పరిష్కరించి వారి తరఫున పార్లమెంట్లో ప్రశ్నించడానికి తన వంతుగా కృషి చేస్తానని, అదేవిధంగా మల్కాజ్గిరిలో ట్రాఫిక్ సమస్య లేకుండా కృషి చేస్తానని మరియు నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తానని తెలిపారు.
ప్రసాద్ ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని నిశ్చయించుకున్న మెయిన్ కారణం ప్రతి ఇంటికి సంక్షేమం, ప్రతి ఇంటికి ప్రగతి కోసం మనం ఈ అభివృద్ధి పదంలో మల్కాజ్గిరి నడవాలి అంటే సామాన్య వ్యక్తి రాజకీయాల్లో ఉంటే బాగుంటుందనే నిశ్చయంతో నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి రాజకీయాలకి సామాన్య ప్రాంతీయ కార్యాలయం మెయిన్ కార్యాలయం అన్నమాట ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ 4 ప్రచార రథాలు కూడా ప్రారంభం జరుగుతున్నాయి. ఈ రోజు నుంచి ప్రతి వ్యక్తులకి దగ్గరగా ఉండి నేను ఇది చెరువుల సుందరీకరణ చేయటం ఒకటి, అలాగే మెయిన్ మల్కాజ్గిరి అభివృద్ధి పదంలో ఉండాలంటే ట్రాఫిక్ రద్దీ, యువతకి ఉపాధి అవకాశాలు, ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుని వాటి సమస్యలు పరిష్కరించడానికి తగిన ప్రయత్నం అనేది నేను చేస్తాను. Thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.